జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల, వీళ్ళిద్దరి దగ్గర నాకు చాలా కామన్ క్వాలిటీస్ కనిపిస్తాయి. ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వీళ్ళకు ఏమంటారు కామన్ క్వాలిటీస్ ఏవేవైతే ఉన్నాయో వాటిలో కొన్నింటి గురించి మనం మాట్లాడుకున్నాం కూడా. ఈరోజు వీళ్ళిద్దరూ రిపబ్లిక్ డే దినోత్సవాన ధర్మము, బాధ వీటి కొన్ని బెంచ్ మార్కులు సెట్ చేసి పెట్టారు ఈరోజు వీళ్ళిద్దరూ కూడా. అంటే ధర్మం అంటే ఏంటి అన్నది పవన్ కళ్యాణ్, బాధ అంటే ఎలాగుంటుంది అన్నది షర్మిల. వీళ్ళిద్దరూ కూడా వాటి వాటికి ఆ డిఫినేషన్ ఇస్తే భలే ముచ్చటేసింది సీరియస్లీ. ఎందుకంటే ధర్మం గురించి మాట్లాడాల్సింది పవన్ కళ్యాణే, బాధ గురించి మాట్లాడాల్సింది షర్మిలానే. వీళ్ళిద్దరే మాట్లాడాలి. అండ్ బేసిక్గా వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళిద్దరి దగ్గర ఉన్న క్వాలిటీలో కామన్ క్వాలిటీ ఇంకొకటి ఏంటి అంటే, వీళ్ళు చెప్పిందే ధర్మం, వీళ్ళు నమ్మిందే సత్యం, వీళ్ళు బాధపడితేనే బాధ, ఎమోషన్ ఏదున్నా వీళ్ళు చేస్తేనే కరెక్టు. ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ చేసినటువంటి షర్మిల ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ కొండా రాఘవరెడ్డి గారు షర్మిల గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆమె స్పందిస్తూ, కొండా రాఘవరెడ్డి మా కుటుంబ సభ్యుల్లాంటి వ్యక్తి అనుకున్నాం, మా కుటుంబ సభ్యుల్లా భావించాను, ఆయన నా మీద ఇలాంటి విమర్శలు చేయడం చాలా బాధేసింది అన్నారు. కుటుంబ సభ్యుల్లాగా భావించే కొండా రాఘవరెడ్డి షర్మిల గారి గురించి కొన్ని నిజాలు, కొన్ని విమర్శలు ఏదో ఒకటి కానివ్వండి, నాలుగు వ్యాఖ్యలు చేస్తేనే మేడంకి బాధేస్తుంది అని అంటే, మరి ఆమె అటు జగన్మోహన్ రెడ్డి గారిని స్వయాన కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ బాధ్యతను, భారాన్ని భుజానికి వేసుకొని ఆ బ్రాండ్ కాపాడడం కోసం నానా కష్టాలు పడి అటువైపు ఉన్నటువంటి అన్ని శక్తులతో ఆయన ఫైట్ చేస్తూ ఉంటే, మరి ఈమె ఉన్న పలంగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి ఆయన ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చేసిందని అప్పుడు వివేకానంద రెడ్డి గారిని మంత్రి పదవి ఇచ్చి వీళ్ళ అమ్మ తల్లి గారి మీద పోటీ చేయించడం, ఇప్పుడు షర్మిలకు పీసీసీ అధ్యక్షురాల పదవి ఇచ్చి మళ్ళీ వీళ్ళ మీదకి ఎగదూకడం, దీన్ని రెఫరెన్స్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఈమె ఏకంగా నా తల్లే సాక్ష్యం, నా తల్లి సాక్షిగా జగనే మా కుటుంబాన్ని చీల్చేశాడు అని దగ్గర నుంచి మొదలెట్టి ఒకటా రెండా విపరీతమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక నాలుగు నిజాలు విమర్శలు కొండా రాఘవరెడ్డి గారు చేస్తేనే ఈమెకు బాధేసిందట. మరి ఈమె జగన్మోహన్ రెడ్డి గారి మీద నిత్యం చేస్తున్నటువంటి అవన్నీ కుటుంబ సభ్యుల్లాగా భావించే వ్యక్తి చేస్తేనే బాధేస్తే, సొంత కుటుంబ సభ్యుడిగా వీళ్ళింటి పెద్దరికాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి మీద, వైసీపీ అధినేత మీద మరి ఈమె చేస్తున్నవి అటువంటి వాళ్ళకు బాధ ఏదా? అటువైపు వాళ్ళకు జగన్కి బాధ ఏదా? వేయకూడదు అట్లా. వీళ్ళకి వేస్తే బాధ, వీళ్ళకి కలిగితే బాధ, వీళ్ళు వీళ్ళకు వీళ్ళ వీళ్ళకు వీళ్ళకి వేస్తే బాధ, వీళ్ళకి కలిగితే ప్రేమ, వీళ్ళు ఫీల్ అయితే ఎమోషన్. షర్మిలాక అండ్ పవన్ కళ్యాణ్ కూడా. పవన్ కళ్యాణ్ అబ్బో ధర్మం గురించి మాట్లాడుతున్నారు, ఆయనే మాట్లాడాలి.
చంద్రబాబు నాయుడు గారు పొత్తు ధర్మాన్ని పాటించకుండా రెండు అభ్యర్థి రెండు చోట్ల అభ్యర్థులను ప్రకటించారట. పవన్ కళ్యాణ్కి అది బాధేసిందట. పవన్ కళ్యాణ్ సంప్రదించకుండా రెండు చోట్ల అభ్యర్థులు నిలబెడితేనే పొత్తు ధర్మం తప్పాడట. మరి ఇదే పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉండి వాళ్ళకు ఒక మాట కూడా చెప్పకుండా నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబుతో ములాఖత్ అయి బయటకు వచ్చి టీడీపీతో పొత్తు ప్రకటించారు. పొత్తులో ఉన్న బీజేపీకి ఒక మాట చెప్పకుండా టీడీపీతో పొత్తు ప్రకటించవచ్చు, అది ధర్మం. ఎందుకంటే ఈయన చేశాడు కదా, అక్కడ పొత్తు ధర్మం గుర్తుకు రాదు. తెలంగాణలో బీజేపీతో సీట్ల సంప్రదింపులు జరుపుతూ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ టీడీపీతో సీట్ల సంప్రదింపులు జరపచ్చు, అది ఆయన చేశాడు కాబట్టి ధర్మం. అక్కడ పొత్తు ధర్మం గుర్తుకు రాదు. బీజేపీతో పొత్తులో ఉండి సంయుక్తంగా ఒక సమావేశం లేదు, ఒక సమీక్ష లేదు, ఒక సభ లేదు, ఏమీ లేవు. అట్లా బీజేపీతో పొత్తులో ఉండి టీడీపీతో సభలు జరపచ్చు, సమీక్షలు జరపచ్చు, సమన్వయ కమిటీ సమావేశాలు జరపచ్చు, సీట్ల సర్దుబాటు గురించి చర్చించవచ్చు. ఎందుకంటే ఆయన చేసిండు కదా ధర్మం. పవన్ కళ్యాణ్ చేస్తే ధర్మం, ఎదుటి వాళ్ళు చేస్తే అధర్మం. ఆయనకు పొత్తు ధర్మాలు గొప్ప గొప్ప గుర్తొస్తాయి. ఇంకేదో ఇంకేదో విదేశాల నుంచి ఈరోజు ఇంకేదో కథ చదువుకొని వచ్చినట్టున్నాడు ఒకటి, ఎవరో చెబితే నాలుగు ఏళ్ళు నేర్చుకొని వచ్చినట్టున్నాడు, అది చెబుతున్నాడు. బాధ గురించి షర్మిల, ధర్మం గురించి పవన్ కళ్యాణ్. అబ్బా వీళ్ళిద్దరే చెప్పాలి. ఆ ఎంటర్టైన్మెంట్ గురించి మనం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.